కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు గడిచినా మధ్యంతర భృతి ఐఆర్ మరియు పే రివిజన్ కమిషన్ PRC గురించి ఎటువంటి స్పష్టమైన ప్రకటన లేకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ సమస్యలను వారు సోషల్ మీడియా వేదికగా వ్యక్తం చేస్తూ ఎప్పుడు ఐఆర్ PRC ప్రకటన వెలువడుతుందో అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇక ప్రభుత్వంలో ఉన్న అధిక స్థాయి అధికారులకు లక్షల్లో జీతాలు అందుతున్నప్పటికీ తక్కువ స్థాయి ఉద్యోగులు మాత్రం తమకు సరిపడా జీతాలు పొందలేకపోతున్నారు. గతంలో వచ్చిన పదకొండవ పీఆర్సీను ఉద్యోగులు రివర్స్ పీఆర్సీగా పరిగణిస్తున్నారు. ఎందుకంటే ఆ పెంపు నిరాశాజనకంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న ద్రవ్యోల్బణం పరిస్థితుల్లో తక్కువ జీతాలతో కుటుంబ అవసరాలను నెరవేర్చడం చాలా కష్టమవుతుంది. అలాగే తక్కువ జీతం పొందే ఉద్యోగులు ఊరిని విడిచి అద్దె ఇళ్లలో నివసిస్తూ పిల్లల చదువు, ఆరోగ్యం మరియు ఫుడ్ వంటి అవసరాలను తీర్చుకునేందుకు తీవ్రంగా కష్టపడుతున్నారు. అలాగే అదనపు సమయం పనిచేసినా జీతంలో పెరుగుదల లేకపోవడం ఉద్యోగులను మరింత నిరుత్సాహానికి గురిచేస్తుంది. ఇక గత ప్రభుత్వ హయాంలో PRC కంటే ఐఆర్ ఎక్కువ ఉండటం ఉద్యోగులను కొంతవరకు ఆదుకుంది. పీఆర్సీని మెరుగుపరిచి పన్నెండవ పీఆర్సీలో ఉన్నత స్థాయి వేతన పెంపు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగుల హృదయాలు గెలుచుకుంది. ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలని, ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉందని నాయకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే పెండింగ్ డిఏల చెల్లింపులు వెంటనే పూర్తి చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. హెల్త్ కార్డులపై సరైన చర్యలు తీసుకొని క్యాష్లెస్ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావాలని కోరుచున్నారు. ఇక ఉద్యోగుల ఖాతాల్లో బకాయిలను త్వరగా జమ చేసి ఆర్థిక ఒత్తిడి నుంచి ఉపశమనం కల్పించాలని వారు వేడుకుంటున్నారు. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఈ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లి పద్దెనిమిది అంశాలను ప్రస్తావించారు. అలాగే ఏపీటీఎఫ్ మాట్లాడుతూ టీచర్లు, ఉద్యోగుల కోసం మెరుగైన విధానాలు తీసుకురావాలని పిలుపునిచ్చారు. పన్నెండవ PRC ద్వారా సరైన జీతాలు, పెన్షన్లను అమలు చేసి ఉద్యోగులను సంతృప్తి పరచాలని కోరుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు మరియు పెన్షనర్ల ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటనను తక్షణమే చేయాలని, ద్రవ్యోల్బణాన్ని తట్టుకునేలా పీఆర్సీని పెంచాలని కోరుతూ ఈ అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం అవసరమైంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఉద్యోగులను ఉపశమనం కల్పించాలని ఆశిద్దాం.